ఒక ఆడపిల్ల మొగాన్ని చంపేసిన తర్వాత బొట్టు పోయినట్టని అని చెప్పి యుద్ధం చేస్తున్నాడు. మంచి, చాలా మంచిది మోడీ చేసిన ప్రభుత్వం.
ఆపడం అంటే వాళ్ళ రియాక్షన్ బట్టి డిపెండ్ అయి ఉంటుంది. వాళ్ళు కానీ రియాక్షన్ ఇచ్చారనుకోండి, మన యాక్షన్ డిఫరెంట్ ఉంటుంది అనమాట.
అమ్మ అది మనం వాళ్ళ మీద మన మీద చేశారు, మనం రిటర్న్ వాళ్ళకి ఇవ్వాలి కదా, అది ఇచ్చేసాం అంతే. మన మీదకి ఎవరు రావాలన్నా సరే మన దగ్గర మన మోడీజీ ఉన్నాడు. మన మోడీజీ ఏం చేయాలో అది చేస్తాడు.
నమస్కారం, రిఫ్లెక్షన్ న్యూస్కి స్వాగతం. నేను మీ నేహా సింగ్. ఇండియాకి పాకిస్తాన్కి యుద్ధం జరుగుతుంది కదా, పబ్లిక్ టాక్ ఏముందో చూసి అడిగి తెలుసుకుందాం. పాకిస్తాన్కి భారతదేశానికి యుద్ధం జరుగుతుంది కదా, దానికి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
నాకు తెలిసిన కాడికైతే మేడం, మోడీ ప్రభుత్వం చాలా మంచిది. మన అమ్మాయిని చంపేసారంట. అమ్మాయిని నాకైతే కరెక్ట్ అంత తెలియదు, అది ఏదో సింధూరు అని అది ఏమో పేరు ఉన్నది. కాకపోతే నాకు తెలిసిన కాడికి రాత్రి టీవీలో విన్నా, ఇది సింధూరు అంటే ఇది బొట్టు అంట. ఒక ఆడపిల్ల మొగాన్ని చంపేసిన తర్వాత బొట్టు పోయినట్టని అని చెప్పి యుద్ధం చేస్తున్నాడు. మంచి, చాలా మంచిది మోడీ చేసిన ప్రభుత్వం.
ఇప్పుడు మన ఇండియన్ ఆర్మీ గురించి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
మన ఇండియా ఆర్మీ నుంచి ఏమంత తెలియదు మేడం, యుద్ధంకు పోయిర్రు, మంచిగానే చేస్తున్నాను.
ఇప్పుడు ఈ యుద్ధం ఇక్కడ నుంచే అంతం చేసేయాలా, లేకపోతే దీన్ని ఇట్లనే కొనసాగియాలా?
లేదా దీన్ని పూరా కథం పెట్టినాక కొనసాగిస్తూనే ఉండాలి దీన్ని.
కొంతమంది హిందువులు, కొంతమంది ముస్లింలు ఏమంటున్నారు అంటే శాంతియుతంగా చేయాలి, శాంతియుతంగా చేయాలి అంటారు.
శాంతియుతంగా అంటే మన చొరబడుతున్నారు వాళ్ళు. పాకిస్తాన్ వాళ్ళు మన బార్డర్ మీద లోపలికి వచ్చి మనల్ని చంపేస్తున్నారు.
అయితే ఇప్పుడు మొత్తానికి అయితే శాంతియుతంగా ఉండద్దు, ఎవరు ఎట్లా చెప్తే వాళ్ళకి మనం అట్లా చెప్పాలి.
అవును మరి అదే మంచిది. అలా పనిష్మెంట్ అయితేనే ఒక పారి మన మీదకి రారు, భారతదేశం మీదకి రారు. లేకపోతే వాళ్ళు ఎప్పటికీ ఇది అవుతున్నారు కథ వాళ్ళకి.
ఇప్పుడు మన భారతదేశంలో కూడా ఉగ్రవాది సంస్థ యాక్టివ్ ఉన్నదంటే దాని గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
దాని గురించి అంటే వాళ్ళ ఉగ్రవాదులను కొంతమందిని మెయిన్ మెయిన్ వాళ్ళు ఎవరినో పిలిచి అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ మాట్లాడదాన్ని చర్చ పెట్టి ఉన్నాడు, దానికి తస్వ చంపేయాలి. లేకపోతే వాళ్ళకు కూడా ఇదే గతి, మనకు కూడా ఇదే గతి ఉంటుంది మేడం.
ఇప్పుడు మన భారతదేశం చేసే యుద్ధం అయితే మంచిదంటారు.
చాలా మంచిది మేడం. లేకపోతే మన భారతదేశం మందిని పూర్వ చంపేస్తున్నారు వాళ్ళు ఇదివరకు.
ఇండియాకి పాకిస్తాన్కి యుద్ధం జరుగుతుంది, ఆపరేషన్ సింధూర్ అనే జరుగుతుంది కదా, దాన్ని ఇట్లనే కొనసాగించాలా, దాన్ని ఆపాలా మీ ఇంటెన్షన్?
అవునవును. ఆపడం అంటే వాళ్ళ రియాక్షన్ బట్టి డిపెండ్ అయి ఉంటుంది. వాళ్ళు కానీ రియాక్షన్ ఇచ్చారనుకోండి, మన యాక్షన్ డిఫరెంట్ ఉంటుంది అనమాట. దాని మీద సింధూర్ అని
ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ అనే పేరు ఎందుకు పెట్టారు?
హిందువుల మీద వాళ్ళు అటాక్ చేయడం జరిగింది కదా, దాన్ని బట్టి బొట్టు కదా అసలు తిలకం కదా సింధూర్ అంటే, దాని మీద డిపెండ్ అయ్యి డైరెక్ట్ ఇంక సింధూరం పెట్టారు, ఆపరేషన్ సింధూర్ అని చెప్పేసి.
పాకిస్తాన్కి భారతదేశానికి యుద్ధం జరుగుతుంది కదా, దాని మీద మీ ఇంటెన్షన్ ఏంటి?
अभी तो अच्छा कर रहे हो लोग, जो कर रहे हैं वो टेररिस्ट जो करे गलत करे। यहाँ पे जो इंडिया वाले कर रहे, जो गवर्नमेंट कर रही, ठीक ही कर रही। शांति बोल के कब तक करेंगे वो लोग? ऑलरेडी टेररिस्ट अटैक कर रहे हैं ना, अपन भी जवाब देना ही पड़ेगा लोगों को। जब तक खामोश बैठे तो लोग और कर रहा है। इतने मासूम जनों को मार दिए ना लोग, 30-27 लोग को।
ఇప్పుడు మన ఆపరేషన్ సింధూర్ అయితే బెస్ట్ అంటారు మీరు.
हाँ, बेस्ट है।
नहीं, ये है कि हमारे भारत के लिए अगर कोई भी जुल्म करे उसको ये जवाब देना चाहिए।
अभी अपन ऑपरेशन सिंदूर जो करे लॉन्च, ये अभी चलना चाहिए या रोक देना चाहिए?
हाँ, नहीं, भारत जो भी कर रहा है सही कर रहा है।
सही कर रहा है।
हाँ, जो भी कर रहा है सही कर रहा है।
अभी थोड़े लोग बोल रहे हैं कि ऑपरेशन सिंदूर को रोक देना चाहिए और ये भारत देश युद्ध को छोड़ देना चाहिए बोल रहे हैं, इस पे आपका ओपिनियन?
सरकार की जो मर्जी, वो सरकार जैसे चाहे उसके साथ पब्लिक है।
ओपिनियन क्या है, वो पहले गड़बड़ करे, अब ये फायर कर रहे, बराबर है। ईंट का जवाब पत्थर से दे रहे, वो बराबर है। अभी इसका क्या करते हैं, उधर तो आतंकवादी है, इधर तो
ఇప్పుడు మనం ఆపరేషన్ సింధూర్ అయితే లాంచ్ చేసినాం కదా, అది ఇట్లనే కొనసాగించాలా లేదా ఆపాలా?
అవును, ఆహా చేయాలి, ఇంకా ముందు కావద్దు, ఇట్లా ఇంకా ఒకసారి కావద్దు. ఇట్లా చేస్తే వాళ్ళకి అర్థమవుతుంది.
ఇప్పుడు కొంతమంది ఏమంటున్నారంటే ఇది శాంతియుతంగా చేయాలి, ఏది చేసినా భారతదేశంలో శాంతియుతంగా జరుగుతుంది అనేసి అంటున్నారు. దాని మీద మీరేమంటారు?
శాంతి ఉండాలి ఇక్కడ, అందరు కలిసి ఉండాలి ఇక్కడ. అట్లా కావద్దు మళ్ళీ ఇంకా సార్ మనం పోతుంది అక్కడ, టూరిస్ట్ ప్లేస్ ఉన్నది అక్కడ, ఇంకా ఒకసారి కావద్దు.
ఆపరేషన్ సింధూర్ అని అయితే చెప్పి పేరు పెట్టినారు. ఆపరేషన్ సింధూర్ అనే పేరు ఎందుకు పెట్టినారు అది మీకు తెలుసా?
సింధూర్ అంటే వాళ్ళు మన రక్తం తీశారు కదా, దాని గురించి మన సింధూర్తోని వాళ్ళకి జవాబు చెప్పాలని తీస్తున్నారు. అందుకు
ఇప్పుడు సింధూర్ అనే ఆపరేషన్ అయితే నడుస్తుంది, అది ఇంకా కొనసాగించాలా దాన్ని ఆపాలా?
కొనసాగించాలి, సరిగ్గా చేయాలి. ఇప్పుడు మన యుద్ధం కానీ అది కానీ చేసి సరిగ్గా కావాల్సింది వాళ్ళకి శిక్ష కంపల్సరీ కావాల్సింది.
ఆపరేషన్ సింధూర్ అనే ఆపరేషన్ అయితే మనం చేస్తున్నాము. ఆ ఆపరేషన్ సింధూర్ పేరు అని ఎందుకు పెట్టినారు?
అది మన మహిళ వల్ల ఈ యుద్ధం అనేది జరుగుతుంది కాబట్టి మహిళ పేరు మీద ఆపరేషన్ సింధూర్ అని పెట్టారు అనుకుంటున్నాను.
ఇప్పుడు మన ఇండియన్ ఆర్మీ గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
इंडियन आर्मी को सैल्यूट చేయాలి మనం.
अभी अपने भारत में युद्ध हो रहा, ऑपरेशन सिंदूर स्टार्ट हो गया, अभी ये ऑपरेशन सिंदूर ऐसे चलना चाहिए या फिर युद्ध को रोक दिया जाना चाहिए?
नहीं, ऐसा ही चलना चाहिए और युद्ध को जारी रखना चाहिए। जब तक युद्ध का जारी नहीं रखेगा तब तक इसका बदला नहीं लिया जा सकता है, क्योंकि जो पाकिस्तान ने जो जी हरकत कर रहे हैं वो गलत है, वैसा नहीं होना चाहिए। और पाकिस्तान पे ज़्यादा से ज़्यादा अटैक करना चाहिए, बहुत ज़्यादा अटैक करना चाहिए, जो कि वो बहुत वो परेशानी कर रहे हैं, कभी भी कुछ भी कर दे रहे हैं। पुलवामा हमला कभी कर दे रहे हैं, कभी सिंदूर अटैक कर दे रहे हैं। इसके वजह से हम पूरा ये चलना चाहिए, पूरा वो से पूरा चलना चाहिए। तो उग्रवादी जो भी है, जो भी घुसपैठी उग्रवादी है, उन लोगों को कड़ी से कड़ी सज़ा देना चाहिए और सभी तरह के उसको खोज के निकाल के उसको सज़ा देना चाहिए और उसको समाप्त कर देना चाहिए उग्रवादियों को।
ఇది భారతదేశం పాకిస్తాన్కి యుద్ధం జరుగుతుంది కదా, దీని మీద మీ ఒపీనియన్?
అమ్మ అది మనం వాళ్ళ మీద మన మీద చేశారు, మనం రిటర్న్ వాళ్ళకి ఇవ్వాలి కదా, అది ఇచ్చేసాం అంతే.
ఇప్పుడు దీన్ని ఇక్కడ నుంచి ఆపాలా, ఇంకా దాన్ని అట్లనే కొనసాగించాలా?
మనం కొనసాగించమమ్మా, వాళ్ళు కొనసాగిస్తారు, వాళ్ళకి మనం బదులు ఇవ్వాలి.
ఇండియన్ ఆర్మీ గురించి మీ ఒపీనియన్ ఏంటి?
అమ్మ, మన వాళ్ళు ఎప్పుడు ప్లస్లోనే ఉంటారు, మైనస్లో ఉండరు. మన మీదకి ఎవరు రావాలన్నా సరే మన దగ్గర మన మోడీజీ ఉన్నాడు. మన మోడీజీ ఏం చేయాలో అది చేస్తాడు.
మన భారతదేశంలో ఉగ్రవాది సంస్థలు యాక్టివ్ ఉన్నాయి, దానికి మీ ఒపీనియన్ ఏంటి?
యాక్టివ్గా ఉన్న వాళ్ళు ఏం చేసేది ఏం లేదమ్మా. ఎందుకంటే మన పోలీస్ సంస్థ అంతా పకడ్బందీగా ఉంటుంది. ఎందుకంటే మన పక్కన మోడీజీ ఉన్నాడు.
ఇప్పుడు మన భారతదేశానికి పాకిస్తాన్కి యుద్ధం జరుగుతుంది కదా, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఒపీనియన్ అంటే యుద్ధం జరగడం మంచిదే. ఎందుకంటే మనము నార్మల్గా ఖాళీగా ఉంటే వాళ్ళు ఖాళీగా ఆగట్లేదు కదా. మనం ఎంత శాంతియుతంగా వెళ్ళినా వాళ్ళు వినట్లేదు, ఆగట్లేదు. కాబట్టి యుద్ధం జరగాల్సిందే కంపల్సరీ. జరిగితేనే ఒకసారి మనం స్ట్రాంగ్ రిప్లై ఇస్తేనే మనకంటూ ఒక మన స్ట్రాంగ్నెస్ వాళ్ళకి తెలుస్తుంది. ఇంకోసారి మన భారత్ పైన దాడి చేయకుండా ఉంటారు.
భారతదేశానికి పాకిస్తాన్కి యుద్ధం ఇప్పుడు ఇక్కడ నుంచి ఆపేయాలా, లేకపోతే దాన్ని ఎట్లనే కొనసాగించాలా?
కొనసాగిస్తే బెటర్. ఇంకా స్ట్రాంగ్ రిప్లై ఇస్తే, ఇప్పటికీ చాలా తక్కువ రిప్లై అది, ఇంకా స్ట్రాంగ్ రిప్లై ఇస్తే బాగుంటుంది. బట్ ఏదైనా సరే నార్మల్ పీపుల్కు కానీ ఏం జరగకుండా అక్కడ ఉన్న టెర్రరిస్టులకు వాళ్ళకి స్ట్రాంగ్ రిప్లై ఇవ్వడం బెటర్. సింధూర్ అనే పేరు అంటే మన మహిళలది, అది వాళ్ళని చంపేసి మన బొట్టు తుడిపేశారు కాబట్టి దాని ప్రకారంగా సింధూరం అనే పేరు మీద సింధూరం అని పెట్టారు.
ఒక ఆడపిల్ల మొగాన్ని చంపేసిన తర్వాత బొట్టు పోయినట్టు అని చెప్పి యుద్ధం చేస్తున్నాడు. మంచి, చాలా మంచిది మోడీ చేసిన ప్రభుత్వం.
ఆపడం అంటే వాళ్ళ రియాక్షన్ బట్టి డిపెండ్ అయి ఉంటుంది. వాళ్ళు కానీ రియాక్షన్ ఇచ్చారనుకోండి, మన యాక్షన్ డిఫరెంట్ ఉంటుంది అనమాట.
అమ్మ, అది మనం వాళ్ళ మీద మన మీద చేశారు, మనం రిటర్న్ వాళ్ళకి ఇవ్వాలి కదా, అది ఇచ్చేసాం అంతే. మన మీదకి ఎవరు రావాలన్నా సరే మన దగ్గర మన మోడీజీ ఉన్నాడు. మన మోడీజీ ఏం చేయాలో అది చేస్తాడు.